నేను ప్రతిరోజు ప్రార్థనకు వెళ్తున్నాను, అయినా నా కష్టాలు ఏమీ తీరట్లేదు. ఈరోజు చర్చిలో పాస్టర్ గారు బైబిల్ చదివితే దేవుడు మీతో మాట్లాడతారని చెప్పారు. అలాగే మా ఫ్రెండ్ కూడా చెప్పింది, కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుని బైబిల్ ఓపెన్ చేసి వేలు పెట్టి చూస్తే ఏ వచనం వస్తుందో ఆ వచనంతో దేవుడు మాట్లాడతాడని చెప్పింది. ఈరోజు ఖచ్చితంగా బైబిల్ చదువుతా, దేవుడు నాతో ఏం మాట్లాడతాడో చూస్తా.
మొదటి రోజు బైబిల్ చదవటం.
తండ్రి దేవుడా, ప్రభువా, ఈరోజు నేను బైబిల్ చదువుతున్నా. మా ఫ్రెండ్ చెప్పింది, ప్రార్థన చేసి ఒకేసారి బైబిల్ ఓపెన్ చేస్తే ఏ వాక్యం వస్తుందో ఆ వాక్యంతో నువ్వు మాట్లాడతావని మా ఫ్రెండ్ చెప్పింది. ఇప్పుడు నేను బైబిల్ చదువుతున్నా, నాతో మాట్లాడు ప్రభువా, నా కష్టాలు తీర్చు. మాకన్నా చిన్నవాళ్ళు గొప్ప స్థాయిలో ఉన్నారు, మేము ఎప్పుడు ఇలాగే ఉంటున్నాం. ఇప్పుడు నీ వాక్యం చదువుతున్నా, నాతో మాట్లాడి నన్ను ఆశీర్వదించు తండ్రి. తండ్రి, బైబిల్ ఓపెన్ చేస్తున్నా, నువ్వు ఎలాగైనా ఈరోజు నాతో మాట్లాడాలి. నా కష్టాలకు ప్రతిఫలం నువ్వు ఇవ్వాలి. ఓపెన్ చేస్తున్నా. ప్రసంగి 7వ అధ్యాయము 2వ వచనం. ఏలయనగా మరణము అందరికీ వచ్చును. ఇదేంటి వాక్యం ఇలా వచ్చింది? మరణం అందరికీ వచ్చును అని. మరణం అందరికీ వచ్చును అని వచ్చిందేంటి? అయ్య బాబోయ్, నేను చచ్చిపోతానా? ఇదేంటి బైబిల్ ఓపెన్ చేస్తే ఎలా జరిగింది? బాబోయ్, నాకేదో భయంగా ఉంది.
ఇదేంటి దీవెన ఏడుస్తున్నట్టుంది? దీవెనా, దీవెనా, అరే దీవెన, ఎందుకు ఏడుస్తున్నావు? అసలు ఏం జరిగింది? ఎందుకు ఇప్పుడు ఎక్కెక్కిపడి ఏడుస్తున్నావు? ఏమైంది అసలు?
మా ఫ్రెండ్ బైబిల్ చదివితే దేవుడు మాట్లాడతాడని చెప్పిందండి. బైబిల్ ఓపెన్ చేసి చదివానండి. తీరా చదివితే మరణం అందరికీ వచ్చునని వచ్చిందండి. నేను చచ్చిపోతానేమో నాకు భయం వేస్తుందండి.
ఏంటి వాక్యం అలా వచ్చిందా? <laughs> దేవుడు ఖచ్చితంగా నీ ప్రార్థన విన్నాడు దీవెన. నీకెన్నోసార్లు చెప్పా, బైబుల్ అలా చదవకూడదు, ఒక పద్ధతి ప్రకారం చదవాలి అని చెప్పా. విన్నావా? వినవు. ఖచ్చితంగా దేవుడిని ఎడల ఏదో చేయాలని చెప్పి ఆ వాక్యాన్ని నీకు తెలిసేలా చేశాడు. బైబిల్ ఓపెన్ చేయడం, ఏలు పెట్టి చూసేయడం, ఆ వాక్యాన్ని చదివేయడం, మళ్ళీ బైబిల్ మూసేయడం, ఇంతేగా.
ఏమండి, ఇప్పటికే భయపడి చేస్తున్నానండి, మీరు ఇంకా నన్ను భయపెట్టి చంపకండి.
రెండవ రోజు బైబిల్ చదవటం.
అయ్య బాబోయ్, ఏంటి దేవుడా, నిన్న నాతో అలా మాట్లాడావు, మరణం అందరికీ వచ్చునన్నావు, నాకు భయమేస్తుంది. మళ్ళీ బైబిల్ చదువుతున్న దేవుడా, ఈసారైనా నాతో సరిగ్గా మాట్లాడాలి. బైబిల్ ఓపెన్ చేస్తున్నా, నాతో మాట్లాడే దేవుడా, సరిగ్గా నాతో మాట్లాడు. రోమా 5వ అధ్యాయము 12వ వచనం. మనుషులందరూ పాపము చేసినందున మరణం అందరికీ వచ్చును.
అయ్య బాబోయ్ దేవుడా, మళ్ళీ మరణం వాక్యం వచ్చింది. నేను ఏ పాపం చేయలేదు, నేను మంచిదాన్ని, నన్ను కాపాడు దేవుడా. బాబోయ్, ఏంటి మళ్ళీ రెండోసారి కూడా మరణానికి సంబంధించిన వాక్యం వచ్చింది? ఈ విషయం మా ఆయనకి చెప్పాలి. ఏవండి ఏవండి?
ఏంటి దీవెన, మళ్ళీ ఏమైంది? వర్క్ చేసుకుంటున్నా కదా, ఏమండి ఏమండి అని పిలుస్తూనే ఉంటావు.
ఏమీ లేదండి, నేను బైబిల్ చదువుతుంటే మళ్ళీ మరణం వాక్యం వచ్చిందండి. పాపం చేసినందున మరణం అందరికీ వచ్చును అని వచ్చిందండి. నేను బోల్డన్ని పాపాలు చేశానండి. దేవుడు కక్ష కట్టేసుకున్నాడేమోనండి నా మీద, చంపేస్తారేమోని నాకు భయం వేస్తుందండి.
అయ్యో దీవెన, నీకెన్నిసార్లు చెప్పాలి? నిన్నే కదా చెప్పాను బైబిల్ అలా చదవకూడదని చెప్పా కదా. ఓపెన్ చేసా, వేలు పెట్టా, ఆ వచనం చదివానని చెప్పి మాట్లాడుతున్నావు. నలుగురికి చెప్పాల్సి నువ్వే ఇలా చేస్తే ఎలా దీవెన? ఏమైనా తిడితే ఏడుస్తా కూర్చుంటావు, చెప్పిన మాట వినవు. ఎలా దీవెన ఇలాగైతే? ఈసారైనా సరిగ్గా చెప్పినట్టు చదువు. మూడవ రోజు బైబిల్ చదవటం.
తండ్రి దేవుడా ప్రభువా, నాతో ఏంటి తండ్రి ఇలా మాట్లాడుతున్నావు? మొన్న చదివిన మరణం గురించే వచ్చింది, నిన్న చదివిన మరణం గురించే వచ్చింది. ఈ రోజైనా నాతో సరిగ్గా మాట్లాడు దేవుడా. ముచ్చటగా మూడోసారి బైబిల్ చదువుతున్నా, ఈ ఒక్కసారైనా సరిగ్గా నాతో మాట్లాడు ప్రభువా. ప్రభువా నాతో మాట్లాడు ప్రభువా. ఇప్పుడు నేను బైబిల్ ఓపెన్ చేసి మళ్ళీ చదువుతున్నా, ఈసారి కరెక్ట్ అయిన వాక్యంతో నాతో మాట్లాడు. రోమా 6వ అధ్యాయము 23వ వచనం. ఏలయనగా పాపం వలన వచ్చు జీతము మరణము. అయ్య బాబోయ్, ఏంటి తండ్రి మళ్ళీ మరణవాక్యం? ఇంకా నాకు అర్థమైపోయింది తండ్రి, నన్ను చంపేయాలని చూస్తున్నావు. ఈ భూమి మీద నాకు రుణం తీర్చేసావు, నేను చచ్చిపోతాను ఇంకా. ఏవండి ఏవండి?
అయ్యో బాబోయ్, మళ్ళీ ఏమైంది దీవెన? ఏమండి ఏమండి అని పిలుస్తున్నావు?
మళ్ళీ మూడోసారి బైబిల్ చదివేశానండి, ఇంకా కన్ఫర్మ్ అయిపోయిందండి. మూడోసారి కూడా మరణం గురించే వచ్చింది. ఖచ్చితంగా దేవుడు నన్ను చంపేయాలని చూస్తున్నాడండి. మీరు పిల్లలు జాగ్రత్తగా ఉండండి. నా అకౌంట్లో 1,00,000 రూపాయలు ఉన్నాయండి, అవి తీసుకుని వాడుకోండి. పిల్లల్ని బాగా చూసుకోండి, టయానికి భోజనం చేయండి, పిల్లల్ని మంచి స్కూల్లో జాయిన్ చేయండి. అందరూ బాగానే ఉన్నారు, నేనే చచ్చిపోతున్నానండి.
<laughs> అయ్యో దీవెన, అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? చచ్చిపోతావా అంటే దేవుడు నువ్వు ఎప్పుడు చచ్చిపోతాడో నీకు ముందే చెప్పేశాడా? మనిషి ఎప్పుడు పుడతాడో ఎప్పుడు చనిపోతాడో తెలిస్తే ఈ భూమి మీద మనుషుల్ని ఆపగలమా? కాలాలు, గడియలు, సమయాలన్నీ దేవుని యొక్క స్వాధీనంలో ఉన్నాయి. అయినా నువ్వు బైబిల్ చదువుతున్నావు, బాగానే ఉంది. కానీ ఎప్పుడు బైబిల్ చదివినా ఓపెన్ చేస్తావు, ఏలు పెట్టి చూస్తావు, ఆ వాక్యం చదివేసి ఈ వాక్యం నా గురించే వచ్చిందని చెప్పి మాట్లాడుతూ ఉన్నావు. బైబిల్లో వాక్యాలన్నీ మన గురించే రాయబడ్డాయి అని నేను కాదంటలా. కానీ అసలు నీకు ఎన్నిసార్లు చెప్పా, మొదటిసారి చదివినప్పుడు ఏంటో మరణం వచ్చిందన్నావు, రెండోసారి చదివినప్పుడు ఏంటో పాపము ద్వారా మరణం వచ్చిందని నువ్వే చెప్పావు, మూడోసారి చదివినప్పుడు పాపం వల్ల వచ్చిన జీతం మరణం అని చెప్పావు. మూడు సందర్భాల్లో పాపము వల్లనే మరణం వస్తుందన్న విషయం తెలుసుకున్నావు కదా. అంటే దేవుడు పాపం చేస్తే ఖచ్చితంగా మనిషిని భూమి మీద నుండి తుడిచివేస్తాడని చెప్పి స్పష్టంగా దేవుడు నీకు తెలియపరిచాడు. అయినా నువ్వు చదవాల్సిన విధానం ముందు బైబిల్ నువ్వు మొదటి దగ్గర ఆది కాండము నుండి కనుక నువ్వు చదవగలిగితే అసలు దేవుడు అంటే ఏంటి, ఈ భూమి అంటే ఏంటి, మనుషులంటే ఏంటి, పాపం అంటే ఏంటి, ఈ భూమి మీదకి పాపం ఎలా వచ్చింది అని చెప్పి ప్రతీదీ తెలుస్తుంది. ఇప్పుడు పాపం వలన మరణం వచ్చిందని చెప్పి తెలుసుకున్నావు. అసలు పాపం అంటే ఏంటి తెలియాలి కదా. ఏం చేస్తే పాపం అని అంటారు, ఇలా అన్నీ తెలియాలనుకుంటే ముందు అసలు బైబిల్లో ఏముందో నువ్వు తెలుసుకోవాలి కదా. అసలు ఏనాడైనా బైబిల్ చదివితే నీకు అర్థమవుద్ది. ఇప్పుడు చూడు, బైబిల్ ఏలు పెట్టాడు, ఆ వచనం చదివేయడం, ఈ వచనం నాకే అని చెప్పి మనకి అప్లై చేసుకుంటాం, అలా బ్రతికేయడం, ఇంతేనా జీవితం? దేవుడు చెప్పిన ప్రకారంగా జీవించాలనుకుంటే ముందు దేవుని యొక్క వాక్యం ప్రతీదీ నీకు తెలియాలి. బైబిల్లో ఉన్న ప్రతీదీ నీకు తెలిస్తేనే దేవుని యొక్క మాట అంటే ఏంటో నీకు తెలుస్తుంది. అంతే తప్ప ఒక వచనం చదివేసాం అయిపోయిందంటే కనుక నీ భక్తి అసలు భక్తే కాదు. నీలాగే చాలామంది కూడా ఇలాగే ఉంటున్నారు. బైబిల్ ఓపెన్ చేస్తున్నారు, ఆ వాక్యం చదివేసి అమ్మయ్య ఈ వాక్యం నాదే, మంచిగా వచ్చిందనుకో హ్యాపీ, అదే చెడుగా వచ్చిందనుకో నీలాగే ఇదిగో దేవుడు పక్షపాతి, దేవుడు మంచోడు కాదు, దేవుడు ఒకళ్ళని ఒకలా చూస్తాడని చెప్పి తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. ఈ రోజున వీడియో చూస్తున్న చాలామంది దయచేసి మీరు కూడా బైబిల్ ఎలా చదివితే మీ పద్ధతి, ఈ విధానాన్ని మార్చుకోండి. ఎందుకంటే దేవుడు బైబిల్లో రాసిన ప్రతి మాట ఇంపార్టెంటే. ఒక మాట మంచిది కాదు, ఒక మాట చెడ్డది కాదు, అన్నీ మంచి మాటలే. కానీ మనం చదివే విధానం బట్టి ఆ బైబిల్ అర్థమవుతుంది. ఈ రోజున మా దీవెన చూసారు ఎలా చదివిందో, పాపం వల్ల వచ్చిన జీతం మరణము అంటే పాపం ఏదో చేసిందని ఒక భయంలోకి వెళ్ళిపోయి దేవుడు చంపేస్తాడని చెప్పి ఆలోచనలోకి వెళ్ళిపోయింది. కానీ బైబిల్ కనుక ఫస్ట్ నుండి కనుక చదువుకుంటా వస్తే, ఆహా ఈ వాక్యం ఇదా, ఇలా వచ్చిందా, ఇలా జరిగిందా అని చెప్పి ఒక ప్రణాళిక ప్రకారంగా అర్థమయ్యేది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి ఎక్కడి నుంచైనా మీరు బైబిల్ని ఒక పద్ధతి ప్రకారం చదవండి. ఆ పద్ధతి ప్రకారం చదివితేనే దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క విలువ, దేవుడు మనల్ని భూమి మీదకి ఎందుకు పంపించాడో, ఎందుకు ఏర్పాటు చేశాడో, మనం ఏం చేయాలో ప్రతిదీ తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే మరో నలుగురికి షేర్ చేయండి. అందరికీ ప్రభు పేరట వందనాలు.